దేవుడికి సెక్షువల్ డిజైర్స్ ఉండవండి. సెక్షువల్ డిజైర్స్ ఉన్నవాడు దేవుడు అవడండి.
ఎందుకు
ఒక ఆడదాన్ని చూసి వ్యామోహపు ఆలోచన వచ్చిందంటే ఆ వ్యక్తి దేవుడు అవడు.
అన్న పెద్ద స్టేట్మెంట్ ఇది. మీరు అందరూ హైందవ మనోభావాన్ని దెబ్బతీసేటట్టు మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా చెప్తాను సార్, 1000 మంది హైందువుల గురించి మాట్లాడలేదండి.
అవును, మా దాంట్లో ఉంటారండి.
దేవుడు అనేవాడికి అంటే మా నమ్మకాన్ని బట్టి ఆయన ఎందుకు అంత అతి పరిశుద్ధుడయ్యాడంటే, ఆయన 1000 మంది వ్యభిచారుల మధ్యన నిలబడినా ఏ వ్యక్తితో వ్యభిచారం చేయలేదు.
మా శివుడు ఎట్లుంటే శివుని పక్కన పార్వతి కూడా ఉంటుంది, వెంకటేశ్వర స్వామి ఉంటే పక్కన
100 మంది ఆడవాళ్ళతో తిరిగినా ఏ ఆడదాన్ని కూడా తప్పుగా చూడలేదు.
ఇదే మరియమ్మ కడుపులో పుట్టిన యేసుక్రీస్తు మాత్రం దేవుడు అవ్వచ్చు. ఆయన కన్న వ్యక్తి మాత్రం దేవత కదా, కన్న వ్యక్తి మాత్రం దేవత కదా.
సార్, దేవుడు అనేవాడికి సెక్షువల్ డిజైర్స్ ఉండకూడదు సార్. సార్, దేవుడికి మనిషికి ఒకే రకమైనటువంటి ఈ ఉంటే ఫీలింగ్స్ ఉంటే మనం దేవుళ్ళు అయిపోతాం సార్. దేవుడు అనేవాడికి సెక్షువల్ డిజైర్స్ ఉండడం కరెక్ట్ అంటారా? ఒక ఆడదాన్ని చూసి వ్యామోహాన్ని తట్టుకోలేకపోవడం అనేటువంటిది దేవుళ్ళు ఉండేటువంటి స్వభావం అంటారా? కాదు సార్. దేవుడు అనేవాడు మానవుడికి అతీతుడు, అతి పరిశుద్ధుడు. ఆ దేవుడికి ఇలాంటి డిజైర్స్ ఉండవు సార్. అలా ఉంటే బైబిల్లో చాలా పాపాలు చేతుడు యేసయ్య. ఏ ఆడదాంతో అయినా పాపం చేసినట్టు మీరు చూపించండి.
ఓకే,
దేవుడు ఒక స్త్రీ స్నానం చేస్తున్నప్పుడు లేకపోతే బట్టలు మార్చుకున్నప్పుడు ఏదో వ్యామోహ ఆలోచన బట్టి ఆయన ఉండబట్టలేక ఒక స్త్రీతో పాపం చేసినట్టుగా బైబిల్లో ఎక్కడన్నా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడితే బైబిల్ చేస్తాను.
అట్లా ఎవరు చేయరంటున్నా.
చేస్తే దేవుడా కాదని నేను అంటున్నాను.
దేవుడు ఎట్లా?